ఈ రోజు గ్రహబలం అనుకూలత తక్కువగా ఉంది. దైవానుగ్రహం వల్ల అనుకున్న సమయానికి పనులు పూర్తవుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. వ్యాపారులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగులు పనిపై శ్రద్ధ వహించాల్సిన రోజు. వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. మిత్రుల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. శివారాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నంబర్ 9. వృషభరాశి. ఈ రోజు గ్రహబలం మిశ్రమంగా ఉంది. పనులు వాయిదా పడే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగులకు అధికారులు ఒత్తిడి కనిపిస్తుంది. ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగా ఉండే రోజు. సమయానికి డబ్బు సర్దుబాటు అయినప్పటికీ ఖర్చులు విపరీతంగా ఉండే అవకాశం ఉంది. అప్పులిచ్చిన వారు ఒత్తిడి చేస్తారు. అమ్మవారి ఆరాధన ఇబ్బందులు తొలగిస్తుంది. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నంబర్ 3. మిథునరాశి. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉండటం వల్ల మీకు తలచిన పనులు జరుగుతాయి. సన్మానాలు అందుకునే రోజు. ఆర్థికంగా అద్భుతమైన రోజు. ముఖ్యమైన నిర్ణయాలకు అనుకూలమైన రోజు. వ్యాపారాలు ఉద్యోగాలు అద్భుతంగా సాగే రోజు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. అద్భుతంగా ఉంటుంది. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నంబర్ 7. కర్కాటక రాశి. ఈ రోజు మీపైన చంద్రబలం బాగుంది. కుటుంబంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. నూతన వాహనాలు కొనే అవకాశం ఉంది. బంగారంపై, భూములపై పెట్టుబడులు చేసే అవకాశం. మనోవాంఛ ఫలించే అవకాశం. ఉద్యోగులకు అధికారుల మెప్పు లభిస్తుంది. శివారాధన మీకు గొప్ప ఫలితాలనిస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నంబర్ 9. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా లేదు. వ్యాపారాల్లో కొంచెం శ్రమ అధికంగా ఉంటుంది. ఫలితం కొంచెం తక్కువగా ఉంటుంది. ఆర్థికంగా సమయానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. ఉద్యోగులకు అదనపు బాధ్యతలు వల్ల పని ఒత్తిడి ఇబ్బంది పెడుతుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు పోవద్దు. రాహుకాలంలో అమ్మవారిని దర్శించుకోండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ లేత ఎరుపు. లక్కీ నంబర్ 3. ఆ రాశి ఈ రోజు గ్రహబలం మిశ్రమంగా ఉంది. పని ఒత్తిడి విపరీతంగా ఉండటం వల్ల అలసటకు గురయ్యే అవకాశం ఉంది. కుటుంబ వాతావరణం ఇబ్బందికరంగా ఉంటుంది. ఆర్థికంగా మాత్రం కలిసి వచ్చే రోజు. వ్యాపారులకు డబ్బు విషయాల్లో, ఒప్పందాల్లో అప్రమత్తత అవసరం. గణపతికి గరికను సమర్పించండి. చిక్కులు తొలగుతాయి. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ 5. ఆ రాశి ఈ రోజు గ్రహబలం అద్భుతంగా ఉంది. వ్యాపారులకు ఈ రోజు డబ్బే డబ్బు. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండే రోజు. ఏ పని తలపెట్టినా నల్లేరుపై నడకలా సాగుతుంది. నూతన ఒప్పందాలకు అనుకూలమైన రోజు. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. విద్యార్థులకు అనుకూలమైన రోజు. ఉద్యోగులకు నూతన బాధ్యతలు, గుర్తింపు లభించే అవకాశం ఉంది. విష్ణు సహస్రనామాలు పారాయణ చేయండి. మరిన్ని అనుకూలతలు కలుగుతాయి. లక్కీ కలర్ కాషాయం. లక్కీ నంబర్ 7.
ఈ రోజు గ్రహబలం సామాన్యం. బంధువులతో వివాదాలు వచ్చే సూచన ఉంది, జాగ్రత్త. పనుల్లో జాప్యం జరిగే అవకాశం కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగులకు మాత్రం ఈ రోజు చాలా అనుకూలంగా ఉంది. మీకు ఇచ్చిన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించడంతో పై అధికారులు మెప్పు పొందుతారు. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం లభించే అవకాశం ఉంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. లక్కీ కలర్ లేత నీలం. లక్కీ నంబర్ 6. ధనురాశి. ఈ రోజు అద్భుతమైన గ్రహబలం మీపై ఉంది. వ్యాపారులకు విపరీత ధనలాభాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు పదోన్నతులకు అవకాశం. పెద్ద ఆశీర్వాదంతో పనులు చేపట్టండి. విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు వచ్చే రోజు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కనకధారా స్తోత్రం జపించండి. మరింతగా అనుకూలతలు పెరుగుతాయి. లక్కీ కలర్ బంగారు వర్ణం. లక్కీ నంబర్ 2. ఈ రోజు గ్రహబలం సామాన్యంగా ఉంది. వృత్తి వ్యాపారాల్లో కొంచెం శ్రమాధిక్యత కనిపిస్తుంది. మానసికంగా అశాంతిని ఎదుర్కొంటారు. సమయానికి డబ్బు చేతికందుతుంది. ఉద్యోగులకు కార్యాలయాల్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం కనిపిస్తుంది. అనవసర వివాదాల్లో తలదూర్చవద్దు. పంచముఖి ఆంజనేయ స్వామి దర్శనం మీకు శుభాలు కలుగచేస్తుంది. లక్కీ కలర్ ఆకుపచ్చ. లక్కీ నంబర్ 5. కుంభరాశి. ఈ రోజు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. చాలా రోజుల తరువాత ఆర్థికంగా అనుకూలంగా ఉండే రోజు. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు లభించే అవకాశం కనిపిస్తుంది. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు. వ్యాపారులకు కొత్త అవకాశాలు, వృద్ధి కనిపిస్తుంది. ఆ ముక్కంటికి బిల్వపత్రాలు సమర్పించండి. అద్భుతాలు జరుగుతాయి. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ 1. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. మీ మాటకు విలువ పెరిగే రోజు. రాజకీయ నాయకులకు పదవీ యోగం కనిపిస్తుంది. ఉద్యోగులకు అనుకూలమైన రోజు. వ్యాపారులకు నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. కొత్త అగ్రిమెంట్లకు శుభకరమైన రోజు. వృత్తి వ్యాపారాలు రాణించే రోజు. నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. అమ్మవారి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ కనకాంబరం రంగు. లక్కీ నంబర్ 9.